యాకు వచ్చింది పచ్చడికా?
ఏరు బాగా బలంగా ఉంది.
లాగు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి గోంగూర చెట్లు అయితే ఎండిపోండాయి, విత్తనాలు అయితే బాగా అయితే వచ్చేస్తున్నాయి. ఆ విత్తనాలన్నీ తీసి ఎండబెట్టాలన్నమాట. విత్తనాలు కోసేసినాక తర్వాత అయితే గోంగూర కోసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ డీస్ నిండా వలవాలి. ఇప్పుడు విత్తనాలు బాగా ముదిరిపోండాయి కాయలు.
పా.
ఏనమాట చూడు, విత్తనాలు అయితే బాగా పండిపోండాయి.
ఈ
అంటే లోగా కూడా బాగా ముదిరిపోండాయి కాయలు. చూడు ఇగో విత్తనాలు ఇవన్నీ కోసేస్తాం ముందు. ఇదంతా పండిపోండాయి. చాలా విత్తనాలు వచ్చాయి చెట్టుకైతే. ఎట్టా చెట్లు పెరిగియాలి, అందుకని విత్తనాలు తీసేస్తాను. ఎర్రంగా వచ్చేస్తున్నాయి కాయలు. ఇదంతా మురుగు అయిపోయింది. గట్టిగా ఉన్నాయి విత్తనాలు,
గట్టిగా ఉన్నాయి విత్తనాలు.
బాగా ఎండిపోండాయి కాయలు అయితే, బాగా ముదిరిపోయినాయి. మొన్న పని అయిపోయినప్పుడు గోంగూర విత్తనాలన్నా తీసి పెట్టమ్మా అన్నాడు ఒక అన్న. గోంగూర అడిగాడు, ముందు ఉంది అని చెప్పా. అయితే విత్తనాలన్నా తీసి పెట్టు అని చెప్పాడు. అందుకని విత్తనాలు ఎట్టా పండి చెట్లు పెరికేస్తున్నాం కాబట్టి విత్తనాలు కూడా తీసేస్తున్నాం.
చెట్లన్నీ తీసేస్తే వైనంగా బాగుంటుంది.
తీసేయాలి, అందుకే కదా ఇవన్నీ కోసేస్తుండేది. మరుగు అవి కూడా కోసేసేయాలి చెట్లు కూడా.
ఈ చెట్లు కూడానా?
మరుగు అయిపోయింది బాగా.
చెరప చేసేయాలి బాగా.
రోజు ఎంతవరకు తెరవ చేసేసేయాలి. విత్తనాలు కోసేసినాక ఆకు కోసేస్తాం ముందు. కోసేసి విత్తనాలు తీసేయాలి వైనంగా.
గోంగూర కోసేస్తుండా?
గోగులు అంటలు అయితే అప్పుడు తోటలో వేసేటప్పుడు గోగులు ఎత్తుకరా అనేది. గోగులు అంటే ఏందబ్బా అనుకునేది నేను. అప్పుడు ఇటు ఇటు పోయేలాగా గోంగూర విత్తనాలు గోగులు అని అంటారు అన్నమాట. తోటలో వేసుకునేవాళ్ళు. ముదిరిపోయింది బాగా చెట్టు కాడ ముదిరిపోయి సన్నాక అయిపోయింది. ముదిరిపోతే సన్నాక అయిపోతుంది ఇట్లాగా.
కాయలు కొయ్యటం అయ్యింది, ఇంకా కోస్తున్నట్టుండవు. ఇంకా
ఉన్నాయి కొన్ని కుళ్ళుపోండాయి ఇట్లల్లో. మంచి మంచి చూసి అని కోస్తుండ.
మంచి మంచి చూసా.
బాగా ఎండిపోండాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లోగా గింజలు చూడట్టుండాయి విత్తనాలు.
రేపు ఇంకొక రోజు మళ్ళీ వేసుకునే దానికి ఉంటుంది.
ఇవన్నమాట విత్తనాలు, ఎర్ర గోగులు అన్నమాట. ఇవి మరిగిన తీస్తా. విత్తనాలు అయితే అన్నీ తీసేసాను. ఇప్పుడు ఈ ఎండకు వేసేసి వస్తా. వేసేసి వచ్చి తర్వాత ఆకు కోస్తా. ఇవన్నమాట విత్తనాలు. అంటే ఎండాలు ఇంకా బాగా విత్తనాలు. ఇవి అయితే పట్టు మీద అయితే పోసేస్తా.
పోయి పోస్తుండా?
పట్టు మీద పోసేస్తా.
పట్ట మీద పొయ్యాలి.
ఆరిపోతాయి. ఆరిపోతే బాగా ఎండిపోతాయి విత్తనాలు. ఎక్కడన్నా పచ్చి ఉన్నాయి కూడా ఇంకా ఉన్నాయి, కొన్ని చెడిపో ఉన్నాయి,
కోట్లల్లో కొన్ని విత్తనాలు రాలిపోయినట్టున్నాయి.
రాలిపోండాయి. చెట్టు కింద కూడా రాలిపో ఉంటాయి. వర్షం పడింది అనుకో మళ్ళీ వచ్చేస్తాయి మొలకలు పైకి. ఇప్పుడైతే ఆకు అంతా కోసేసి చెట్లు పెరికేస్తా. ఇట్లా కోస్తలాగా
ఇప్పుడు ఆకు కోస్తున్నా ఇప్పుడు.
కోసేస్తుండ. చెట్టు ముదిరిపోతే సన్నగా పొడువుగా ఉంటుంది ఆకు. ముదిరిపోయింది బాగా చెట్టు
గోంగూర ఆకు కోసేస్తున్నాము. గోంగూర ముదిరిపోయింది, కాయలు వచ్చేసినాయి అందులో.
ముదిరిపోయినాయి. చెట్టు కూడా బాగా ముదిరిపోయింది. అందుకని మొదలుతోటే తీసేయాలి ఈరోజు.
మొదలుతోటి తీసి మళ్ళీ దాంతో తెరప చేసేసి మళ్ళీ మామూలుగా పెట్టాలన్నా మళ్ళీ ఆ విత్తనాలని మళ్ళీ పోసేసుకున్నాం అనుకో, మళ్ళీ మలిచిపోతాయి అయ్యి.
కోసేస్తుంది. కొన్ని రాలిపోవాలి, అవి మలిసిపోతాయి, అవి మలిసిపోతాయి.
అవి మలిచిపోతాయి. పొదుపు చేసుకుంటున్నారు అన్నమాట అవి
గోంగూర చెట్లు
గోంగూర చెట్లు. కొయ్యటం అయిపోయిందా?
అయిపోయింది. ఆకైతే వచ్చింది ఇదంతా. కొన్ని ఆకు పురుగు పట్టిపోయి ముదిరిపోయింది ఆకు. చెట్లు పెరికేసేదే.
చెట్లు పెరికేసేదినా?
ఆకు వచ్చింది పచ్చడికి.
పచ్చడికి యాకు వచ్చింది పచ్చడికా?
అన్ని చెట్లు కలిపి యాకైతే వచ్చింది.
సరే, చెట్లు పెరికేసి అయితే
ఇది వాలిపోయింది మొన్న, అందువల్ల తాడేసి కట్టిపెట్టా.
గోంగూర చెట్లు అయితే పెరికేస్తున్నాము.
ఏరు బాగా బలంగా ఉంది.
లాగు లాగు లాగు, ఊగుతున్నావు కానీ చెట్టు ఏం రాలేదా? చేసిందా?
బాగా పెద్ద చెట్టు అయిపోయింది. విత్తనాలు చూడు పాడైపోండి విత్తనాలు వాసిపోయినాయి. గడ పెరికేస్తా,
అవన్నీ పెరికేసి వన్ అవర్ పెరుక్కుంటూ వచ్చేయాలి నువ్వు. చెట్లే ఉండకూడదు అన్నాడు. అన్ని చెట్లు మళ్ళీ మలిచిపోతూ ఉంటాయి.
మలిసిపోతాయి.
మలిచిపోకుంటే ఉండేది ఏముండదు.
ఎట్టా విత్తనాలు రాలిపో ఉంటాయి, మలిసిపోతాయి.
అలసిపోతాయి, పందికొక్కులు తిరుగుతున్నాయి రేత్రిదంతా, ఆ గుంటలు లోడేస్తున్నాయి.
రాత్రికి వచ్చి ఏం తెరపైపోయింది, బైపాస్ అనుకుంటే రాత్రికి.
ఏడేస్తావు, ఏడేసేస్తా.
వేసేసి ఇదంతా గడ్డి పెరికేస్తా.
సరే పెరికి. గోంగూర చెట్లు అయితే లేకుండా చేసాము, అంటే ముదిరిపోయినాయి. అందువల్ల ఇంటి దగ్గర ఉంటే ఇలాంటి పనులు చేసుకుంటా ఉండాలి,
ఎంత చేసినా పని వస్తూనే ఉంటుంది.
పని అయితే వస్తానే ఉంటుంది. మాకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఎప్పుడు అవుతుందో, వచ్చే సంవత్సరంలో కానీ అవుతుందో.
సపోర్ట్ చేయండి ఛానల్ని.
ఇప్పటికి ఇంకా రెస్పెక్ట్ అవ్వలేదు ఇంకాను. ఛానల్ అయితే ఇంకా 2 రోజులు వీడియోస్ ఆపేయలేకే యూస్ తగ్గిపోయినాయి పూర్తిగా.
అంటే ఆరోగ్యం బాగలేక తీయలేదు.
ఆరోగ్యం బాగలేక తీయలేదు. మా ఊరి పేరేను ఛానల్ పేరు కూడా పెట్టుండేది Chennapalli palem మా ఊరేను, అదే పేరు ఛానల్ పేరు పెట్టిండేది.
ఆరోగ్యం బాగాలేని వల్ల ఇంటి చుట్టూరు మరుగు అయిపోయింది అనమాట. అంటే అప్పుడప్పుడు పెరికేసుకుంటా శుద్ధం చేసుకుంటా ఉంటాము. అంటే చేయలేదు కాబట్టి ఇంటి చుట్టూరు మరుగు అయిపోయింది. అదంతా కూడా పెరికేసా ఈరోజు, శుద్ధంగా చేసేసా.
గోంగూర చెట్లు అయితే వైనం చేసాం ఈరోజు.
ఈ పక్క గోంగూర చెట్లు అయితే ముదిరిపోయినాయి, అందువల్ల అయితే పెరికేసాము. ఈ రోజుకైతే వీడియో అయితేను మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.